కార్యక్రమానికి విచ్చేసినటువంటి చల్లపల్లి ఎంపీపీ రాధిక గారు, అలాగే శివశంకర్ గారు, Shipping Corporation of India independent director Chakravarthy గారు, అలాగే బాంబే నుంచి ప్రత్యేకంగా వచ్చినటువంటి Shipping Corporation C S R funds Neeraj గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు మాజేరు గ్రామంలో హై స్కూల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ తోటి ఇంకా అదనంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క నైపుణ్యత ఎడ్యుకేషన్లో ఇంకా మంచి మార్కులు తెచ్చుకునే విధంగా ఒక డిజిటల్ క్లాస్ రూమ్ని ఏర్పాటు చేశాం. మీరందరం మనందరం చూస్తూ ఉంటాం. డిజిటల్ క్లాస్ రూమ్ అనేది ఇప్పుడున్నటువంటి తరంలో పిల్లలకి చాలా ముఖ్యం. మనం ఎలా చెప్పాలంటే ఏదైనా విన్నా కానీ చదివినా కానీ అది గుర్తు చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి మీకు చెప్పాలంటే కొన్ని మూవీస్ చూస్తూ ఉంటారు. మరి ఆ మూవీస్లో మీరు చూసినది చూసినట్టుగా ఆ విజువలైజేషను మరి బ్రహ్మాండంగా చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆ మూవీలో ఉన్నటువంటిది మీరు చూసింది మీకు మైండ్లో రిజిస్టర్ అయిపోయింది, ఎక్కడికక్కడ రిజిస్టర్ అయిపోయింది. బాహుబలి చిత్రం చూసాం, అందులో విద్యార్థిని విద్యార్థులు ఎవరిని అడిగినా ఎక్కడ ఏ రకమైనటువంటి విజువలైజేషన్స్ ఉన్నాయో అవన్నీ మీరు బ్రహ్మాండంగా చెప్పగలుగుతారు. ఎందుకు చెప్పగలుగుతారంటే అది మీరు వినలే వినటంతో పాటు మీ కళ్ళ ద్వారా చూశారు కాబట్టి. సో అదే రకంగా మీకు ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఇందాక ఉదాహరణకి మీకు స్కూల్లో మాస్టర్ గారు మీకు మీకు గొర్రెల పెంపకాన్ని గురించి చూపించారు అక్కడ అన్నారు, ముందు మీరు ఏదైనా ప్లే చేసి చూపించండి అంటే. సో మీరు ఎగ్జామ్స్లో రాసేటప్పుడు గొర్రెల పెంపకం ఏ రకంగా ఉంటుంది, దానికి ఉన్నటువంటి ఆ ఉల్లును ఏ రకంగా తీస్తారు, దాన్ని ఏ రకంగా ఉపయోగించుకుంటారు అనేటువంటిది మీకు చక్కగా ఒక సినిమాలాగా చూపించారు అందులో. సో అది డిఫరెన్స్. ఏది ఒక డిజిటల్ క్లాస్ రూమ్కి మీరు చూసి ఒక సినిమాలాగా చూసి రిజిస్టర్లో మైండ్ రిజిస్టర్లో మీకు రిజిస్టర్ అయిన దానికి, మైండ్లో రిజిస్టర్ అయిన దానికి, అదే రకంగా మీరు విన్నప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్ ఎక్కడో ఉంటుంది టీచర్స్ చెప్పేటప్పుడు. సో ఇది ఒక మంచి కొత్త టెక్నాలజీ. ఇప్పుడు ఉన్నటువంటి యుగంలో విద్యార్థిని విద్యార్థులు ఎంత టెక్నాలజీని ఉపయోగించుకుంటే అంత భవిష్యత్తు బాగుంటుంది. సో అలాంటి మంచి ఎడ్యుకేషన్స్ మీకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మరి షిప్పింగ్ కార్పొరేషన్ వారిని నేను ఏదో కమిటీ మీటింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళ సిఎండి గారిని అడిగితే ఒక డిజిటల్ క్లాస్ రూమ్ కావాలని వారు వెంటనే ఒక thirty eight lakhs rupees sanction చేసి ఇచ్చారు. ఆ థర్టీ ఎయిట్ ల్యాక్స్ రూపీస్ నేను ఎక్కడిద్దాం అనుకుంటే ఒక మాజేరులో ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఫంక్షన్లో మరి ఈ స్కూలు, ఈ వాతావరణం, ఈ గ్రౌండ్ చూసినప్పుడు తప్పకుండా మాజేరు గ్రామంలో ఇద్దామని చెప్పేసి నేను నిర్ణయించుకొని ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి డిజిటల్ క్లాస్ రూమ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఒక మంచి సైన్స్ ల్యాబ్ను కూడా మరి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్, పిఎస్ ఇవన్నీ ఉంటాయి, కెమిస్ట్రీ ఇవన్నీ ఉంటాయి, మీకు అన్నీ తెలుసు. అందులో కూడా ప్రయోగాలు చేసేటటువంటిది మీ సెవెంత్ క్లాస్ తర్వాత, ఎయిత్ క్లాస్ తర్వాత, నైన్త్ క్లాస్లో అన్నిట్లో ప్రయోగాలు ఉంటాయి. మీకు ఎగ్జామ్స్లో కూడా అవి ప్రాక్టికల్గా చూసి మీరు ప్రయోగాలు చేసినప్పుడు మైండ్లో రిజిస్టర్ అయ్యి మీకు కూడా ఫ్యూచర్లో ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ కానీ నాలెడ్జిని గెయిన్ చేసుకునేటప్పుడు కానీ అది మీకు రిజిస్టర్లో రిజిస్టర్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. సో అలాంటి ఒక చక్కటి సైన్స్ ల్యాబ్ను కూడా షిప్పింగ్ కార్పొరేషన్ అడిగాం, వాళ్ళు కూడా దానికి నలభై లక్షల రూపాయలు ఇచ్చారు. ఒక పక్క డిజిటల్ క్లాస్ రూమ్, ఇంకొక పక్క సైన్స్ క్లాస్ రూమ్ కూడా ఈ మాజేరులో మరి ఈ స్కూల్లో ఏర్పాటు చేస్తాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే రకంగా ఓపెన్ జిమ్, మరి ఎప్పుడు క్లాస్ రూమ్లో పాఠాలే కాకుండా కాసేపు ప్రశాంతంగా ఓపెన్ జిమ్ కూడా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా అది కూడా ఇచ్చాం. మరి ఏదైతే ఈ డిజిటల్ క్లాస్ రూమ్ ఉందో చక్కగా ఉపాధ్యాయులు బాగా ఉపయోగించుకొని వారానికి ఒకటి రెండు సార్లు ఒక్కొక్క క్లాస్కి, sixth class, seventh class, eighth క్లాస్కి ఏ ఏ లెసన్స్ ఇవ్వాలో ఆ లెసన్స్ ఇచ్చి వాళ్ళకి చక్కగా నేర్పించి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఇంకా పెంపొందించాల్సినటువంటి బాధ్యత హెచ్ఎం గారి మీద, అదే రకంగా ఉపాధ్యాయుల మీద కూడా ఉంటుంది. సో పిల్లలు అనేటువంటి వాళ్ళు మ్యాక్సిమం మీతోటే టైం స్పెండ్ చేస్తారు. హార్డ్లీ సాయంత్రం పూట సిక్స్కో సెవెన్కో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతే పిల్లలు మరలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. మంచి డిసిప్లైను, మంచి లెసన్స్, మంచి ప్రవర్తన నేర్పించాల్సినటువంటి బాధ్యత మరి ఉపాధ్యాయుల మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి ఈ స్కూల్కి కావాల్సినటువంటి అదనపు ఫెసిలిటీస్ ఏమన్నా ఉంటే ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ఉన్నాను, అలాగే శాసనసభ్యులుగా బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. ఈరోజు ఆయనకి వేరే ప్రోగ్రాం ఉండటం వల్ల రాలేకపోయారు. తప్పకుండా ఇంకొకసారి నేను, శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారు, స్థానికంగా నాయకులు అందరం గారు కూడా కలిసి ఇంకొకసారి మీ స్కూల్కి వస్తాం. ఎందుకంటే మళ్ళీ సైన్స్ ల్యాబ్ను కూడా మనం శంకుస్థాపన చేసుకోవాలి. వచ్చినప్పుడు మళ్ళీ గ్రామం పెద్దలు అలాగే టీచర్స్తో కూడా పార్టిసిపేట్ చేసుకొని మీకు ఇంకేదన్నా ఇష్యూస్ ఉంటే తప్పకుండా వాటిని కూడా అడ్రస్ చేద్దాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీకు టీచర్స్ ఉన్నారు, హెచ్ఎం గారు ఉన్నారు. సైన్స్ ల్యాబ్ మీకు ఏ రకంగా కావాలి అనేటి దాని మీద కూడా మీరు ఒక శివశంకర్ గారికి మీరు ఒక చిన్న ప్రజెంటేషన్ ఇవ్వండి. మరి నాకు తెలిసినంత వరకు ఒక పెద్ద టేబుల్ కావాలి. ఆ టేబుల్ చుట్టుపక్కనంతా పిల్లలంతా నించుంటారు. నించున్నప్పుడు ఆ సైన్స్ మాస్టర్ గారు దానికి ఆ ల్యాబొరేటరీలో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా డిజైన్గా ఏదైనా మనం డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు అది పర్ఫెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఉపయోగం ఉంటుంది. ఈరోజు నేను ఇందాక అడిగాను ఆ టీచర్ గారిని, ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఏదన్నా రిపేర్ వస్తే ఎవరు చేస్తారు అని చెప్పేసి, నేనే చేస్తాను సార్ అన్నారు. సో మీరు ఎక్విప్మెంట్ కొనేటప్పుడు కూడా నేను శివశంకర్ గారికి చెప్తా ఉన్నాను, ఎక్విప్మెంట్ మీరు కొనేటప్పుడు కూడా కనీసం వాళ్ళకు రెండు సంవత్సరాలు వాళ్ళు మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆ సప్లై చేసినటువంటి ఎక్విప్మెంట్ వారికి ఎవరైతే చేస్తారో వాళ్ళకి బాధ్యతగా అప్పచెప్పినట్లయితే అది కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. ఇక రాబోయేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైనా సరే మీరు ఉపయోగించుకునేటప్పుడు వాళ్ళకి ఒక రెస్పాన్సిబుల్ ఇచ్చేటువంటి కాంట్రాక్ట్కి ఒక రెస్పాన్సిబుల్ ఫిక్స్ చేయండి. సో that ఏంటంటే ఇక్కడ ఇమీడియట్గా ఏదన్నా అయితే ఒక రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వాళ్ళు వచ్చి రిపేర్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అది కూడా దాంట్లో టెండర్లో ఇంక్లూడ్ చేయమని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మంచి ఇటువంటి మంచి ఒక ఫంక్షన్స్ ఏర్పాటు చేసి ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయడానికి కారకులైనటువంటి షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మరి చక్రవర్తి గారిని అలాగే నీరజ్ గారిని ఇంకొకసారి వారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి పిల్లలందరినీ వల్ల కోరుతున్నాను, చక్కగా చదువుకోండి, ఉన్న ఫెసిలిటీస్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. ఇంకా సైన్స్ ల్యాబ్ కూడా వచ్చిన తర్వాత దాన్ని కూడా ఉపయోగించుకొని మంచి మార్కులతోటి తెలివితేటలతోటి చక్కగా చదివి భవిష్యత్తులో మీరు ఒక మంచి పౌరులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Thank you very much.